చెప్పాం.
అరవింద్ గారు,
అరు
చైతన్య గారు,
అరవింద్ గారు సార్, జనరల్గా కొన్ని సంవత్సరాల క్రితమే బాహుబలి సినిమాతో రికార్డ్ బడ్జెట్ పెట్టిన ఏకైక సంస్థ గీతార్ట్స్ సంస్థ. అప్పుడే నలభై సార్ సార్
మగధీర మగధీర.
మగధీర.
మగ మగధీర సారీ మగధీర మగధీర సినిమానే నలభై ఐదు కోట్లతోటి పెట్టి పెట్టి తీసింది. సో అప్పుడే మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, అమ్మో నేను ఇండస్ట్రీ పాడు చేస్తున్నానేమో, ఎక్కువ పెట్టి తీసేసానని బాధపడ్డారు. కానీ దాన్ని బేస్ చేసుకుని మీ ధైర్యాన్ని పెట్టి తర్వాత బాహుబలి తర్వాత వరుసగా ఎన్నో కోట్లు వచ్చింది. ఎస్పెషల్లీ Naga Chaitanya ఉండొచ్చు, సాయి పల్లవి ఉండొచ్చు, ఈ కాంబినేషన్ మీద వంద కోట్ల క్లబ్లోకి వాళ్ళు చేర్చారు, వంద కోట్లు రిస్క్ చేశారు మీరు. దాని గురించి ఏం చెప్తారు?
క్వశ్చన్ ఏంటి దీంట్లో?
క్వశ్చన్ ఏం లేదు.
Please make it a question.
Magadheera Magadheera sir Magadheera cinema నలభై ఐదు కోట్లు అప్పట్లోనే తీశారు సార్. ఇప్పుడు అవి మించి రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు.
ఇవాళ ద్రవ్యోల్బణం అంటే మన ఏమంటారు, ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ ఆ రోజు నలభై కోట్లు, ఈరోజు ఇన్ఫ్లేషన్ తీసుకుంటే సుమారు మూడు వందల యాభై కోట్లు ఎంత ఉంటాయి. అవి తీసేస్తున్నారు కదండి మూడు వందల యాభై కోట్లు పెట్టి సినిమాలు. అందువల్ల ఆ రోజు నేను ధైర్యం చేశాను, ఇవాళ అందరూ ధైర్యం చేస్తున్నారు. ఇది this is this has become the norm. ఇప్పుడు ఇవాళ తెలుగోడు సినిమా అన్న, తెలుగోడు తెలుగు నిర్మాతలన్నా కూడా టోటల్గా అందరూ అలా తల ఎత్తి చూస్తున్నారు. దీనివల్ల అటువంటి ఖర్చు పెట్టినా కూడా అటువంటి సినిమాలు తీయగలిగిన డైరెక్టర్లు, దాన్ని మొయ్యగలిగిన యాక్టర్లు తెలుగులో ఉన్నారు. ఇది తెలుగు వాళ్ళ విజయం, అందరూ దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు.
అర అర అరవింద్ గారు ఇక్కడ సార్, అరవింద్ గారు, రాజు ఏషియనెట్ సార్.
Naga Chaitanya గారు.
సో ఈ మధ్య నా కలెక్షన్స్, ఫేక్ కలెక్షన్స్ అనేది బాగా డిస్కషన్ పాయింట్ అయింది సార్. దీని మీద మీ కామెంట్ ఏంటి? తండేల్ సినిమాకి ఒరిజినల్ కలెక్షన్ చూడొచ్చా?
ఎవరు ఏం చేశారనేది కామెంట్ ఏంటి అనే దాని మీద ఇందాక చెప్పాను చూడండి. తండేలు విషయంలో మట్టుకు మేము కరెక్ట్గా వేస్తాము అంటే ఇంకొకళ్ళు వేయలేదు అని వస్తుంది, కరెక్ట్ కాదు అన్నమాట. అందుకని అందుకని మీరు ఆ ట్రాప్లోకి నన్ను లాక్కండి.
యా, అదే అంటే అదే అడుగుతున్నా.
చైతన్య గారు, చైతన్య గారు అంటే అక్కినేని.
అరవింద్.